అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఎన్నికలపై కీలక ప్రకటన అయితే చేసింది ఎలక్షన్ కమిషను. ఇప్పటికే మనకు మన ఛానల్లో ఒక వీడియో ఏదైతే వచ్చిందో అదేవిధంగా మనకు ఎలక్షన్ కమిషన్ కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక వచ్చే నెల పన్నెండో తారీఖున ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రాబోతోంది. ఎన్నికల షెడ్యూల్ అనేది వచ్చే నెల పన్నెండో తారీఖు తారీఖున అయితే విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో మనకు ఏపీలో మనకు మొత్తానికి ఇంపార్టెంట్ పథకాలు చూసుకుంటే మనకు ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇక ఉచిత పంటల బీమా కింద మనకు దాదాపు పన్నెండు నుంచి ఇరవై వేల రూపాయల వరకు, అలాగే మనకు ebc nestam పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు. ఇవి ముఖ్యమైనటువంటి పథకాలు అన్నమాట. వీటితో పాటు మరో రెండు పథకాలు కూడా ఉన్నాయి. జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన. ఈ ఐదు పథకాలు అయితే అమలు చేయాల్సిందండి ఎన్నికలలోపు. ఇక ఏపీ ప్రభుత్వం కూడా మనకు ఈ ఐదు పథకాలను ఎన్నికల కంటే ముందే అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక మనకు ఈ పథకాలకు సంబంధించి మనకు తేదీలు అయితే మారుస్తూ ఉన్నారు. ఇప్పటికే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఫిబ్రవరి ఐదో తారీఖు నుండి ఈ నెల ఐదో తారీఖున మొదటగా డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక రెండోది చూసుకుంటే మనకు పదహారో తేదీకి అయితే మార్చడం జరిగింది ఐదు నుంచి. తర్వాత పదహారో తేదీ నుంచి కూడా మనకు ఇరవై ఒకటో తారీఖు అయితే అంటే నిన్నటి వరకు అయితే మార్చడం జరిగింది. ఇక మళ్ళీ కూడా మనకు నిన్నటి రోజున డబ్బులు అయితే వేయలేదండి. మళ్ళీ కూడా నిన్నటి రోజున తేదీ అనేది ఇరవై ఆరుకి అయితే మార్చడం జరిగిందనమాట. ఈ విధంగా తేదీలు అయితే మార్చడం జరిగింది. కాబట్టి ప్రజలు అందరూ కూడా ఎవరైతే ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ అడగడం ఏంటంటే, ఇంతకీ ఈ పథకాలు మాకు వస్తాయా రావా, ఇంతకీ ప్రభుత్వం విడుదల చేస్తుందా చేయదా, ఎన్నికల్లోపు అవుతుందా కాదా, ఎన్నికల్లోపు డబ్బులు వస్తుందా రాదా అనేసి అయితే అడుగుతూ ఉన్నారు. ఇక ఈ పథకాలు అమలవుతాయా అమలవ్వవా అనే క్లారిటీ అయితే చెప్తాను. అంటే మనకు డబ్బులు వేస్తారా వేయరా, ఒకవేళ ఎలక్షన్ కోడ్ అనేది వచ్చేస్తే మనకి ఈ పథకాలు ఆగిపోతాయా, ఒకవేళ ఎలక్షన్ కోడ్ కంటే ఒకరోజు ముందు ఈ పథకాలు విడుదల చేస్తే తిరిగి మనకు డబ్బులు అనేటివి పడతాయా అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మీకు అందరికీ కూడా ప్రతి వీడియోలోనూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు స్నేహితులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం మీరందరూ కూడా ఈ విధంగా వెంటనే కూడా లైక్ చేసి వీడియోను షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే ఎన్నికల హడావడి మొదలైందనే చెప్పుకోవచ్చు. ఇక అన్ని పార్టీలు కూడా వారి యొక్క పనులు అయితే ఉన్నాయి. ఇక అధికారంలో ఉన్నటువంటి మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏంటంటే మనకు ఎన్నికల కంటే ముందే ఒక ఐదు పథకాలను విడుదల చేయాలని షెడ్యూల్ అయితే మనకు ప్లాన్ అయితే చేసిందనమాట. కానీ ఫిబ్రవరి ఐదు నుంచే ఈ పథకాలు విడుదల కావాల్సి ఉంది. ఈ ఈ టైం కంతా అంటే ఈ తేదీ కల్లా ఈ పథకాలన్నీ ఇప్పటికే అమలైపోయి ఉండాలి. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు తేదీలు అనేటివి మారుస్తూ వస్తుంది. ఇక ఎలక్షన్ కమిషన్ అయితే మనకు ఖచ్చితంగా అయితే చెప్పింది, శాసనసభ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి ఏవైతే ఈ శాసనసభ ఎన్నికల కంటే ముందే మీరు ఏదైనా పథకాలు ఉంటే అమలు చేసుకోవడానికి కూడా ఎలక్షన్ కమిషన్ అయితే నిర్ణయించిన నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకాలను ఖచ్చితంగా అమలు చేసి ఎన్నికలకు వెళ్ళాలనేసి అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఇక మొత్తానికి చూసుకుంటే మనకు ysr cheyutha కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపున్న మహిళలకు మనకు ఈ ysr cheyutha పథకం ద్వారా డబ్బులు అయితే వేయాల్సి ఉంది, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. ఈ పథకానికి సంబంధించి ఇప్పటికే మూడు తేదీలను అయితే మార్చడం జరిగింది. ఇక మళ్ళీ కూడా ఈ నెల ఇరవై ఆరో తారీఖున ఈ ysr cheyutha కింద నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక చాలామంది అయితే అసలు డబ్బులే వేయరండి, ఎందుకు వేస్తాం వేస్తామని చెప్పి డబ్బులు అయితే వేయకుండా తేదీలు అయితే మారుస్తున్నారని చాలామంది అయితే అడిగారండి. కానీ మరి ప్రభుత్వం తేదీని అయితే మార్చడం జరిగింది. మనం మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ప్రభుత్వం దగ్గర నుంచి ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను తప్పకుండా విడుదల చేస్తామని, మహిళలు ఎవరు కూడా కంగారు పడొద్దని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఈ నెల ఇరవై ఆరో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఈ ysr cheyutha పథకానికి సంబంధించి డబ్బులు అయితే వేయాల్సింది. ఇక దీనికంటే ముందే మనకు చూసుకుంటే ఇరవై నాలుగో తారీఖున మనకు ఉచిత పంటల బీమా రైతులు ఎవరైతే ఉన్నారో ఆరుగాలం శ్రమించి పండించినటువంటి పంటలను నష్టపోయారో ప్రకృతి వైపరీత్యాల కానీ వల్ల కానీ మరేదైనా ఇతర కారణాల వల్ల రైతులు నష్టపోయినటువంటి పంటకు ప్రభుత్వం నష్టపరిహారాన్ని అయితే ప్రకటించిందండి. ఈ నష్టపరిహారాన్ని ప్రభుత్వమే మనకు భరించి రైతులకు డబ్బులు అయితే వేయబోతోంది. దీనికి సంబంధించి input subsidy ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి ఎకరానికి పన్నెండు వేల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై నాలుగో తారీఖున అన్నమయ్య జిల్లాలో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు మనకు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి డబ్బులు అయితే విడుదల చేయాల్సిందండి. కానీ ఈ ఇప్పుడు మనకు ysr cheyutha ముందు విడుదల కావాలి, కానీ ఆ తేదీనే మార్చారు కాబట్టి ఇక పథకాలన్నీ కూడా తేదీ మార్చేస్తారు. ఎందుకంటే సమయం లేదు మనకు. వచ్చే నెల పన్నెండో తారీఖు అంటే అప్పటికప్పుడు పథకాలు విడుదల చేస్తే డబ్బులు అయితే ఖచ్చితంగా జమ కావండి. ఏదో కారణాల చేత ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తే కనుక ప్రతిపక్షాలు కానీ లేకపోతే ఇంకోరు ఇంకోరు కానీ మనకు ఈ పథకాలు ఎలా ఇస్తారని అడగడం జరుగుతుంది. కాబట్టి మనకు ఈ పథకాలు అనేది మనకు విడుదల చేయాల్సిందనమాట. చూద్దాం ఏం జరుగుతుందో. ఇరవై ఆరో తారీఖున ysr cheyutha డబ్బులు విడుదల చేసిన తర్వాత మిగిలిన పథకాలు ఏవైతే ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి రైతులకు పంట నష్ట పరిహారాన్ని డిసెంబర్లోనే విడుదల చేయాల్సింది, కానీ విడుదల చేయలేకపోయింది ఈ పథకము. అలాగే మనకి ఇక మూడో పథకం చూసుకుంటే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ebc nestam అనే పథకం ద్వారా మనకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వాల్సింది. ఇక ఈ పథకానికి సంబంధించి కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ముందు అనుకున్నటువంటి తేదీ కనుక చూస్తే ఈ నెల ఇరవై ఆరో తారీఖున కర్నూలు జిల్లాలో మన సీఎం జగన్ గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ ebc nestam పథకానికి సంబంధించి పదిహేను వేల రూపాయలను కూడా విడుదల చేయాల్సింది. ఇక ఈ పదిహేను వేల రూపాయలు అన్ని పథకాలు అయితే వాయిదా పడడం జరిగింది, తేదీలు అయితే మారిపోయాయి. కాబట్టి మనకు ఏదైతే ఏది ఏమైనా కానీ చిత్తూరు జిల్లా కుప్పంలో అయితే ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు విడుదలవుతాయండి. ఇక మిగిలిన పథకాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ని అయితే ఇవ్వలేదు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ysr cheyutha డబ్బులు అయితే ఖచ్చితంగా ఇరవై ఆరో తారీఖున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎన్నికలు కూడా మనకు సమీపిస్తున్న ఎన్నికల కోడ్ కూడా రాబోతుంది కాబట్టి మనకు ఈ పథకాలు అమలు అవ్వచ్చు, అమలు కాకపోవచ్చు. అలాగే మళ్ళీ మనకు మరొక రెండు పథకాలు ఉన్నాయి విద్యార్థులకు సంబంధించి, జగనన్న వసతి దీవెన, విద్యా దీవెన అనే పథకాలు ఉన్నాయి. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకు అమలు అవ్వచ్చు, అమలు కాకపోవచ్చు అండి. కాబట్టి ఎన్నికల ముందే ఈ పథకాలు అమలు అవుతున్నాయి కాబట్టి మనకు ఖచ్చితంగా అమలన్నా చేయొచ్చు, లేకపోతే లేదని క్యాన్సిల్ కూడా చేసేయచ్చు అనమాట. ఇది అనమాట సమాచారం పథకాలకు సంబంధించి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. తెలిసిన వాళ్లకు బాణం గుర్తు మాదిరి ఉంటుంది, లైక్ బటన్ పక్కనే షేర్ చేసేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే మీరు ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది.